కొత్తపల్లె సర్పంచ్ నిన్న దిన్నమ్మ మళ్ళా ప్రెస్ మీట్ పెట్టినాడు నేను అవినీతి చేయలే ఎక్కడే గాని అని చెప్తా ఉన్నాడు మా క్షణంలో డబ్బులు తీసుకోలే అంటున్నాడు ఆయన చెప్పిన దాంట్లోనే క్లియర్ గా ఉంది ఆయన స్టేట్మెంట్ లోనే వెరీ క్లియర్ మొత్తం అది ఎకరా ముప్పై ఏడు సెంట్ ఆరు వందల ట్రిప్పులు నేను తోలే అన్నాడు ఎకరా ముప్పై ఏడు సెంట్లు స్థలంలో మొత్తం ఆయన చూపించినాడే ఒక చేపల లాగా గుంత అది పదహైదు సెంట్ల నుంచి ఇరవై సెంట్ల లోపల మాత్రమే ఉంది మిగతా ఒక ఎకరా ఇరవై సెంట్లు మాత్రం ఫ్లాట్ గా ఉంది ఆయన ఏ రోజు అయితే అక్కడికి పోయి టెంకాయ కొట్టినాడో ఓపెనింగ్ అంటే ఎనిమిది నెలలు ముందు సపోజ్ ఎనిమిది నెలల్లో తొమ్మిది నెలల్లో అయింది అనగా ఆ టైం లో టెంకాయ కొట్టిన వీడియో ఉంది ఇదే కొన్ని ఛానల్స్ ప్రచురణ చేసినాయి ఆ లోనే చూసుకోమని ఎవరైనా సరే ఆ కొంచెము ఆ పదహైదు ఇరవై సెంటు తప్ప మినహాయిస్తే మిగతా అన్ని అంతా కూడా ఫ్లాట్ గా ఉంది ఎక్కడే గాని గుంత లేదు ఆయన ప్రెస్ మీట్ పెట్టి నిలబడితే ఆయన ఎనకల పది అడుగులు గుంతగాని రావాలా ఆ వీడియోలో ఎక్కడా లేదు ఫ్లాట్ గా ఉంది దానికి ఆయన చెప్పిన ప్రకారం ఆరు వందల ట్రిప్పులు తోల్తే మట్టి ఇంచుమించు ఎకరా ముప్పై ఏడు సెంట్లకు ఏడు అడుగుల డెప్త్ బూర్చొచ్చు ఏడు అడుగుల డెప్త్ బూర్చాల అతను చెప్పిన ప్రకారం అతను ఏం చెప్తాడు పది అడుగుల గుంత ఉంది అన్నాడు పది అడుగులు లేదు ఏం లేవు ఒక్క పదహైదు సెంట్లలో మాత్రమే ఒక మూడు నాలుగు అడుగుల డెప్త్ ఉంది గుంత మిగతాదంతా ఫ్లాట్ ఈ ఆరు వందల ట్రిప్పులు ఏడు ఏడు అడుగుల డెప్త్ పూర్చొచ్చు నీకు శివచంద్రారెడ్డి మళ్ళా చెప్తానా ముగ్గురు ఎమ్మెల్యేలు బ్రద్దుటూర్ కు ఒక ఎమ్మెల్యేని పిలిచికొచ్చుకో వరదరాజుల రెడ్డినైనా సరే కొండారెడ్డినైనా సరే సురేష్ నాయుడు అయినా సరే నీ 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 పదవికి రాజీనామా చేసి వాళ్ళకి లెటర్ ఇవ్వు నా పదవికి రాజీనామా చేసి వాళ్ళకే లెటర్ ఇస్తా ముగ్గురం పోదాం శ్మశానంలోకి బోర్ ఒక పది చోట్ల డ్రిల్ వేస్తాం బొక్కలు ఏడు అడుగులు లూజు మట్టి వచ్చింది అనుకో రైట్ నీది అడుగు అర్ధ అర్ధడుగు గాని ఏమి లూజు మట్టి రాలేదనుకో అది రైట్ నా పదవికి ఏడు అడుగులు లూజు మట్టి వస్తే నా పదవికి రాజీనామా చేస్తా లూజు మట్టి లేదనుకో నీ పదవికి రాజీనామా చేయాలి దీనికి సిద్ధమా మేము విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టబోతున్నాం అంత దూరం లేకోకుండా రేపే వెళ్ళిపోతాది ఇది నువ్వు బూర్సినావా బూర్సలేదా అక్కడ గుంత ఉంటే కదా బూర్సనీకి ఆ పదహైదు సెంట్లు మినాయిస్తే అంత ఫ్లాటే ఇంత డబ్బులు రాబట్టి ఇంత నలభై లక్షలు మళ్ళీ జిఎస్టి కట్ అయిందండి దాన్ని కూడా మళ్ళా ఛాలెంజ్ ఈ లెక్కలో నీకు వచ్చిన చెక్కు లో ప్రతి రూపాయి నువ్వు వాడుకునేదే దాంతో జిఎస్టి కట్ కాలే జి ఇంకోటి ఇంకోటి అన్ని కట్ అయ్యి మనకు కాంట్రాక్టర్ అనే వానికి అయినా చెక్ వస్తాది అమ్మా ఆ చెక్ మనం ఇంటికి తీసుకుపోయి ఇంట్లో పెట్టుకొని లెక్క డ్రా చేసుకుంటాం బ్యాంకు లో దాంతో జిఎస్టి కట్ కాదు అది ಅಯ್ಯೂಡ ಪದ್ದಾಲೇ ಮಲ್ಲ ఒక ఎకరా ముప్పై ఏడు సెంట్లలో జంగిల్ క్లియర్ డ్రా చేసావు ఎనిమిది లక్షలు పది అడుగులు గుంత ఉండేటప్పుడు జంగిల్ క్లియర్ డ్రా చేయాల్సిన అవసరం ఏముంది ఉండే కంపంతా బుడిపోతుంది కదా కదా బుడిపోతే అవసరం ఏముంది జంగిల్ క్లియర్ క్లియర్ చేయాల్సిన అవసరం ఎక్కడైనా ఒక అడుగులు గుంత ఉండేటప్పుడు మనం మట్టి బుడిసాల్సి లోపల దాంతో ఉండే కంపను తొలగించం టిప్పర్ల ద్వారా పూసుకుంటా పోసుకుంటా పోతే లోపల అంతా ఐ ఎప్పుడైతే ఏ మొక్కకైనా ఏ చెట్టుకైనా గాలి గాలిపాడనప్పుడు చనిపోతాయి వారానికి పది రోజులు వెళ్ళిపోతాయి లోపల దానికి ఎనిమిది లక్షలు చేసినావు ఇదే మున్సిపాలిటీలో ఎనభై ఎకరాలు ఉంది మున్సిపల్ ఫ్లాట్ ఆడ ఎనభై ఎకరాలు జంగిల్ క్లియర్ చేసేదానికి నాలుగు లక్షల చిల్లర ఖర్చు అయింది నాలుగు లక్షల యాభై ఐదు వేలు ఖర్చు అయింది ఎనభై ఎనిమిది ఎకరాలు జంగిల్ క్లియర్ చేసేదానికి మనం ఒక ఎకరా ముప్పై ఏడు సెంట్లు జంగిల్ క్లియర్ చేసేదానికి ఎనిమిది లక్షల ఏడ చేసినావు జంగిల్ క్లియర్ యాడ్ను ప్రతి దాంట్లో ఈ రోజు మళ్ళా ఇంకొకరు చెప్పినారు అన్న ఈ ఇరవై రూములు ఒక రూమ్ కి యాభై వేలు ఇచ్చినామన్న అంటున్నాడు కాలువ మీద కట్టే మూడు లక్షలు అంటే పరంపోకి స్థలంలో కట్టే మూడు లక్షలు పట్టాలో కట్టే యాభై వేలు అంట ఒక రూము కమర్షియల్ రూమ్ కట్టుకుంటే అంటే ఒక అంగడికి రూమ్ కట్టుకుంటే నువ్వు తీసుకునే లెక్క వరదరాజు రెడ్డి గారు మీ సర్పంచ్ ఇంత అవినీతి పరుడు అయితే మీరు ఎందుకు దీనిపైన పిటిషన్ ఉన్నారు నీతి మంత్రులు మీరు దీనిపైన స్పందించడం లే అంటే నీతి మంత్రులు మీ సర్పంచ్ మేము విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టినాక విజిలెన్స్ ఎంక్వైరీ ఇది మా చైర్మన్ ద్వారా పెడుతున్నారు ఈ బుక్కుల పైన ఈ కొత్తపల్లె పంచాయతీలో జరిగిన అవినీతి పైన ప్రతి దానిపైన విజిలెన్స్ ఎంక్వైరీ పెడతా ఉన్నాం అధికారులు కూడా తెలియజేస్తాడా ఏ అధికారి అయితే అతనికి లొగ్గి బిల్లులు చేస్తున్నాడో వాళ్ళ జీవితాలు నాశనం కాబోతున్నాయి జాగ్రత్త అతని నమ్మి మీరు ఏదన్నా బిల్లులు ప్రొడ్యూస్ చేస్తే మీ జీవితం నాశనం అవుతాది మీ భార్యా పిల్లలు దూరం అవుతారు మీరు జీతాలు లేకోకుండా పోతారు తిన్నికి లేకుండా పోతారు అతన్ని నమ్మి మీరు పోతే లక్షల లక్షల రూపాయలు మీరు డ్రా చేస్తున్నాడు లక్ష లక్షన్నర డ్రా చేస్తున్నాడు నెల నెల మా ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ఆరు లక్షల డీజిల్ ఖర్చు అవుతాది పాగింగ్ చేస్తే తొమ్మిది లక్షల ఖర్చు అవుతాది పాగింగ్ దోమలకు మందు కొట్టేదైతే అది ఎందుకంటే ప్రతి రోజు పాగింగ్ చేసినప్పుడు మూడు వంద మూడు వందల లీటర్లు దావు పాగింగ్ మిషన్ ఇంచుమించు ఇక పాగింగ్ లేదు ఏం లేదు లక్ష లక్షన్నర డ్రా చేస్తున్నాడు ఈ సర్పంచ్ ఇంత పెద్ద మున్సిపాలిటీ లో ముప్పై నలభై వెహికల్ ఉండే చోట ఆరు లక్షలు తక్కువ నాలుగో మూడో ఐదో వెహికల్ ఉండే చోట లక్షన్నర ఎందుకు ఖర్చు అమ్మా సర్పంచ్ గారు ఇదంతా ఏంది ఒక్కొక్కటి వెలుగు తీస్తాది నెక్స్ట్ మోటార్ల దింది మళ్ళా మోటార్ల చెప్పబోతాన్నా ఎన్ని ఉన్నాయి ఎన్ని లక్షలకు వాడుకునేవు మోటార్లు ఎన్ని కొన్నావు నువ్వు మోటార్లు అనేది ఉంది ప్రతి రోజు ఉంటాది నీ పైన నాకు నాకు తెలియంగా ఈ ఐదేళ్ల కాలం కూడా చెప్పాల్సింది వస్తాదేమో ఇతని అవినీతి బాగోగోతాం కాబట్టి ఈ కొత్తపల్లె పంచాయతీలో ఉండే ప్రజలకు నేను తెలియజేసేది ఏమంటే మీ సర్పంచ్ విపరీతమైన లంచగొండి ఇటువంటి వాడిని మీరు కర్తండే పన్నులన్నీ అతను స్వాహా చేస్తున్నాడు ఒక్కసారి మీరు ఆలోచన చేయాలని మరీ మరీ తెలియజేస్తాడా ఒక ఎస్టిమేట్ కూడా తయారు చేపిచ్చిన ఆరు వందల ట్రిపుల్ ఎన్ని క్యూబిక్ మీటర్లు వస్తాది ఎన్ని క్యూబిక్ మీటర్లు వస్తే ఎంత డెప్త్ ఆ బూడ్చని ఏడు ఏడు అడుగులు బూడ్చని చెప్పినారు ఆరు వందల ట్రిపుల్ మట్టి ఆరు వందల ట్రిపుల్ తోలినావా పది ట్రిపుల్ తోలి బిల్ చేసుకున్నావు ఒకసారి కొత్తపల్లె పంచాయతీ వాళ్ళను మరీ మరీ ప్రార్థిస్తున్నా మీరు కట్టే డబ్బులు అంతా దుర్వినియోగం అయితా ఉంది చూసి ప్రశ్నించండి అడగండి మీ మనసులో కూడా ఇది ఇతను ఇంత అవినీతి పరుగుడానికి కూడా మీరు ఆలోచన చేయండి ఎవరైనా సరే మీ పైన మీ పైన ఎవరి మీద అవినీతి జరుగుతా ఉంది లక్షల రూపాయలు కోట్ల రూపాయలు అవినీతి చేసినావు నువ్వు ఎందుకు చెప్పం అంటే మౌనంగా ఉండాలని నువ్వు అవినీతి చేస్తా ఉంటే ఎందుకుంటాం ప్రతి విషయంలో అవినీతి అది నువ్వు చెప్పాల మా అవినీతి చేసినది అన్న అడిగినట్టు మళ్ళా ఒకటి పది లక్షలది ఉంది నా దగ్గర పది లక్షలు దానిపైన మళ్ళా క్లారిటీ ఇస్తాడా ముగ్గురు ఎమ్మెల్యేలలో ఒక ఎమ్మెల్యే చేతికి నువ్వు లెటర్ ఇస్తే రాజీనామా పత్రం నాది రాజీనామా పత్రం ఇస్తా నేను ఎవిడెన్స్ చూపిస్తే నువ్వు రాజీనామా ఆమోదం మోదం తెలిపాల నువ్వు లేకపోతే నేను ఎవిడెన్స్ చూపిలేకపోతే నేను రాజీనామా చేస్తా నా పదవికి నా కౌన్సిలర్ పదవి దానికి మళ్ళా కట్టుబడి ఉందా నేను పది లక్షలు తీసుకున్నాను ఆరు లక్షలు నాలుగు లక్షలు అంతకు ముందు ఎనిమిది లక్షలు ఉంది మళ్ళా ఆమెతోనే ఆమె రెండు అపార్ట్మెంట్ కట్టింది ముందు అపార్ట్మెంట్ ఎనిమిది ఉంది అది కూడా ఉంది అది ఎనిమిది ఆరు నాలుగు దీనికి ఇప్పటికీ నేను కట్టుబడి ఉండ నువ్వు లెటర్ ఇచ్చిన మరుక్షణమే నేను చూపించేదానికి సిద్ధం నువ్వు సిద్ధమా అంటున్నా నీకు ఆ ధైర్యం లేదు మా పైన ఊరికే నువ్వు ఈ పుచ్చుకునే దానికి ఆడ ఎకరా ఈడ రెండు ఎకరాలంట అని చెప్తున్నావు నిరూపించవయ్యా స్వామి అంటున్నాను నోరు జాగ్రత్తగా పెట్టుకొని మళ్ళా చెప్తున్నా శివచంద్రారెడ్డి నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడు నోరు పారేసుకుంటే దాని పద్ధతిగా ఉండదు ఇంకొక రకంగా ఉంటుంది